రిజిస్టర్ ఆఫీసులో పెళ్లి చేసుకున్న సుధీర్, కన్నీళ్లు పెట్టుకుంటున్న రష్మి. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఇక రష్మి సుధీర్ విషయంలో ఎంతగా ప్రేమిస్తుందో, ఎంతలా ఆతృత పడుతుందో మనందరికీ తెలిసిందే. రష్మికి సుధీర్ అంటే చాలా ఇష్టం. తాను ఒక్క క్షణం కనపడకపోయినా అస్సలు ఓర్చుకోలేదు. అంత ప్రేమ ఉంది రష్మికి. అలాంటి రష్మిని మరి సుధీర్ వదిలేసి వేరే పెళ్లి చేసుకున్నాడనే ఆలోచన వస్తే కూడా రష్మి చాలా బాధపడుతుంది. కానీ సుధీర్ అయితే అదే పని చేశాడనే వార్తలు వినిపిస్తున్నాయి. ప్రస్తుతానికి వాటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నాయి. రష్మిని వదిలేసి మరి వేరే అమ్మాయిని పెళ్లి చేసుకోబోతూ ఉన్నారట సుధీర్. మరి వార్తలలో ఎంత నిజం ఉందో తెలియదు, కానీ ఈ విషయం తెలుసుకున్న రష్మి కన్నీళ్లు పెట్టుకుంటుందట. ఎన్నో సంవత్సరాల నుంచి సుధీర్ నేను కలిసి ఉన్నాం, కలిసి బ్రతకాలని ఆలోచించాం, ఎప్పుడు కలిసినా మేము ఎప్పుడు పెళ్లి చేసుకోవాలని ఆలోచించుకునే వాళ్ళం. అలాంటి సుధీర్ నన్ను వదిలేశాడు అంటూ కూడా కన్నీళ్లు పెట్టుకుందట రష్మి. మొత్తానికైతే వీరిద్దరిలోనే కాదు, ఇటు రష్మి అటు సుధీర్ ఫ్యాన్స్ కూడా మరి రష్మి సుధీర్ ఇద్దరు పెళ్లి చేసుకోబోతున్నారని ఎక్కడ ఎప్పటి నుంచో ఊహాగానాలు ఉన్నాయి. కానీ వాటన్నింటికి విరుద్ధంగా మరి సుధీర్ ఇలాంటి పని చేస్తాడని ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండడు. అయితే ఇక రిజిస్టర్ ఆఫీస్లో పెళ్లి చేసుకున్నాడు సుధీర్ అని తెలిసి బోరున ఏడ్చిందట రష్మి. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.